అయ్యా శ్రీనివాసరావు గారు, నమస్కారం. నమస్కారం. ఇప్పుడు మన హైదరాబాద్ మల్కాజ్గిరి ప్రాంతంలోని హనుమానపేట ప్రాంతంలో దుర్గా భవానీ ఆలయంలో ఈ పవిత్ర కార్తీక మాసం సందర్భంగా ఈరోజు ఆ లింగానికి చక్కగా పంచదారతో అభిషేకం చేశారు. దీని గురించి మీరు రెండు ముక్కలు చెప్తే బాగుంటుంది.
ఓం నమ శివాయ. కార్తీక మాస పర్వ మాసంలో పరమేశ్వరుడికి విశేషమైన అభిషేకాలు చేస్తూ ఉంటాం. అలంకార ప్రియ విష్ణు అన్నారు, అభిషేక ప్రియ సదాశివుడు. కాబట్టి ఆ పరమేశ్వరుడికి, భోలాశంకరుడికి జలము నెత్తి మీద పోస్తే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. విషం పూలని ఆయనకి పూజ చేస్తే అమృతాన్ని ఇస్తాడు అని సామెత. కాబట్టి తుమ్మి పువ్వులు, చిన్నటి పూలుతో పూజ చేసినా కూడా పరమేశ్వరుడు పరమానందం పొంది అఖండ ఐశ్వర్యాలను ఇస్తూ ఉంటాడు. అటువంటి ఆ పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేస్తూ ఉంటాము. విశేషంగా పాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనెతో అభిషేకం, ఈ ఐదు కలిపితే పంచామృతం. భక్తుల కోరిక మేరకు కార్తీక మాసంలో చివరి సోమవారం రోజు పంచదారతో అభిషేకం చేయడం జరిగింది. ఈ పంచదారతో చేయడం వల్ల అభిషేకము దాని యొక్క విశిష్టతను చెబుతాను, కాస్త గమనించండి. పంచదార లేదా చెరకు రసము లేదా బెల్లం నీళ్ళతో అభిషేకం చేయడం వల్ల మనకి దృష్టి దోషాలు తొలగిపోతాయి. నరదృష్టి, జనదృష్టి, అదేవిధంగా ఈ శత్రుబాధ కూడా తొలగిపోతుంది. శత్రుబాధ అంటే మన మీద ఎవరైనా శత్రుత్వాన్ని పెంచుకున్న వాళ్ళు ఉండుంటే కనుక పరమేశ్వర, ఆయన నా మీద శత్రుభావంతో ఉన్న వ్యక్తి నాకు మిత్రుడిగా మారాలి అని మనం సంకల్పం చేసుకుని ఆ పంచదారతో అభిషేకం చేయడం వల్ల దృష్టి దోషము, శత్రుబాధ నివారణ కూడా జరిగి సకల సుఖాలు పొందుతాము. కాబట్టి ఈరోజు విశేషంగా భక్తుల చేతుల మీదుగా సుమారు ఇరవై ఏడు కిలోల పంచదారతోటి పరమేశ్వరుడికి అభిషేక కార్యక్రమం జరపబడింది. భక్తులు ఈ విధంగా పంచామృతాలతో అభిషేకం చేసుకోవడం వల్ల ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. ఈరోజు పంచదార విశిష్టత మీకు అందరికీ కూడా తెలిపాను. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ, హర శంభో శంకర.